తిరుమలలో భారీ వర్షం కురుస్తుంది. ఉదయం నుంచి వరుణదేవుడు ఎడతెరిపి లేకుండా వర్షాన్ని కురిపిస్తూ ఉన్నాడు. అసలే ఉదయం సమయంలో చల్లగా ఉండే తిరుమల వరుణుడి రాకతో చలి తీవ్రత పెరిగింది. భక్తులు కొద్దిపాటి ఇబ్బందులకు గురైన ప్రకృతి ఇస్తున్న చల్లదనాన్ని ఆస్వాదిస్తున్నారు. తిరుమలలో రోడ్లు అన్నీ వర్షపు నీటితో నిండిపోయాయి. భారీగా కురిసిన వర్షానికి 4 మాడవీధులు జలమయం కాగా స్వామివారి దర్శనానికి వెళ్లిన భక్తులు, స్వామివారి దర్శనం అనంతరం బయటకు వచ్చిన భక్తులు వర్షానికి తడిచి ముద్దయ్యారు. స్వామివారి దర్శనం తర్వాత వెలుపలకు వచ్చిన భక్తులు తమ వసతి గృహాలకు వెళ్లేందుకు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అకాల వర్షంతో తిరుమలలో వాతావరణం మరింత చల్లగా ఆహ్లాదకరంగా ఉండడంతో భక్తులు చల్లదనాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇక ఘాట్ రోడ్లో ప్రయాణించే భక్తులు జాగ్రత్త వహించాలని విజిలెన్స్ అధికారులు సూచిస్తున్నారు.